హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగ సంఘాలతో సీఎం భేటీ, పెండింగ్ బకాయిలు క్లియర్ అని చెప్పి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి ఉద్యోగ సంఘ నేతలు అందరితోనూ కూడా సీఎం చంద్రబాబు గారు అయితే భేటీ కానున్నారండి. ఈ నెల 19 తర్వాత ఏ తేదీ అని చెప్పి ప్రకటిస్తామని అయితే చెప్పడం జరిగింది, తెలపడం జరిగింది. మొత్తానికైతే ఆ తేదీన ప్రతి ఒక్క ఉద్యోగ సంఘ నేత కూడా మీటింగ్లో అయితే పాల్గొనాలని ముఖ్యంగా చెప్పడం అయితే జరిగిందండి చంద్రబాబు గారు. అయితే ఈయన ప్రమాణ స్వీకారం జరిగిన తర్వాత సచివాలయంలో ఉద్యోగ సంఘ నేతలు కొంతమంది చంద్రబాబును కలిసి శుభాకాంక్షలు అయితే తెలియజేయడం అయితే జరిగిందండి. ఈ సందర్భంగానే ఉద్యోగులకు సంబంధించిన కొన్ని సమస్యలను ప్రభుత్వం ముందటైతే ఉంచడం జరిగింది. అయితే వాటికి సంబంధించి అన్ని పూర్తి వివరాలన్నీ కూడా ఈ యొక్క భేటీలోనే మాట్లాడుకుందామని అయితే మొత్తానికి సమస్యలన్నీ కూడా క్లియర్ చేస్తామని హామీ అయితే ఇవ్వటం జరిగిందండి. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలతో కూడినటువంటి అంటే బకాయిలు ఎంత ఉన్నాయి, ఎప్పుడు విడుదల చేయాలి, ఏ బకాయిలు ఎంత ఉన్నాయి, ఇవన్నీ కూడా ఆర్థిక శాఖ నుంచి ఫైల్స్ అయితే సిద్ధం చేయమని అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ఈ మీటింగ్లో అయితే చంద్రబాబు గారు భేటీ కానున్న ఈ యొక్క మీటింగ్లో ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ బకాయిలు అయితే క్లియర్ అయ్యే అవకాశం అయితే ఉందండి. ఎంత బకాయిలు ఉన్నాయి, ఎప్పటి నుంచి విడుదల చేయాలి, ఎన్ని విడతలుగా విడుదల చేయాలి అని చెప్పి పూర్తి లిస్ట్ అయితే రానుంది. మొత్తానికైతే పెండింగ్ బకాయిలు క్లియర్ చేస్తామని హామీ అయితే ఇవ్వటం జరిగిందండి చంద్రబాబు గారు. మొత్తానికైతే ఇన్ని సంవత్సరాల తర్వాత ఉద్యోగ పెన్షన్లకు పెండింగ్ బిల్లులు అయితే క్లియర్ కాబోతున్నట్టు సమాచారం. అయితే ఈ నెల 19 తర్వాత ఈ యొక్క మీటింగ్ ఏ క్షణమైనా కూడా ఉండబోతుందంటూ జూలై లోపల జూన్ 19 తర్వాత అంటే ఈ యొక్క 25వ తేదీ ఆ విధంగా అయితే మీటింగ్ అయితే ఉండబోతుందండి. మొత్తానికి ఈ మీటింగ్లో పెండింగ్ బకాయిలకు సంబంధించి కానీ, ఐఆర్కి సంబంధించి కానీ, పీఆర్సీ ఫిట్మెంట్కి సంబంధించి కానీ ఈ విధంగా భారీ గుడ్ న్యూస్లు అయితే ఉద్యోగ పెన్షన్లకి రానున్నాయి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.